చిత్తూరు జిల్లాలోని ఒక పాత గవర్నమెంట్ స్కూల్లో బాత్రూమ్ కారిడార్ చివరున్న ఒక్క మిర్రర్ గురించి వింత నమ్మకముంది. పిల్లలు చెబుతారు, ఆ దర్పణంలో ఉదయాన్నే నీ ముఖం కాకుండా వేరే ముఖం కనిపిస్తే ఆ రోజు ఏదో తప్పు జరుగుతుంది. రమ్య అనే పదివ తరగతి విద్యార్థిని స్నేహితుల సాహసంగా మిర్రర్ దగ్గరకు వెళ్ళి ఫోన్లో వీడియో తీయాలని నిర్ణయిస్తుంది. ఆమె కెమెరాలో మొదట తాను మాత్రమే కనిపిస్తుంది. కానీ మిర్రర్లో నెమ్మదిగా ఒక్క ఇంకొక ముఖం కనిపిస్తుంది. దెయ్యంలా కాదు, కానీ రమ్యతో తానులాగే ఉండి నవ్వులేదు, కన్నీళ్లు మాత్రం పారుతున్నాయి. ఆ వీడియో ప్లే చేసిన తర్వాత ఆమె ఫోన్ స్క్రీన్ బ్లాక్ అయిపోతుంది. అప్పటినుంచి రమ్య ప్రతిసారి ఏ మిర్రర్లో అయినా తన ముఖం కాకుండా అదే ముఖం కనిపిస్తుంది. ఒకరోజు క్లాస్ గదిలో ఫోన్ కెమెరా ఆన్ చేసి చూసినప్పుడు తన వెనకాల ఖాళీగా ఉన్న బెంచ్ మీద ఆ ముఖం కూర్చొని ఉంది. ఆ రోజు రమ్య గాయపడింది, ఎవరికీ చెప్పలేని విధంగా. కాని ఆ వీడియో మాత్రం క్లాస్లో వైరల్ అయింది.